హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఎప్పట్లాగే ఇవాళ కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే నేను మీ ముందుకు వచ్చేసాను. సో ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే, గర్భవతుల్లో కొంతమందికి Belly Button, అదేనండి బొడ్డు ముందుకు వస్తుంది కదా, అది ఎందుకు వస్తుంది? అలా రావడం వల్ల మన కడుపులో ఉన్నది ఆడపిల్ల లేకపోతే మగపిల్లాడా అని చెప్పవచ్చా లేదా? సో ఇవాళ వీడియోలో మనం ఇవన్నీ డిస్కస్ చేసుకుందాము. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. సో ఎవరూ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకునే ముందు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతిసారి మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఫస్టే నా వీడియోని మీరు చూసేయొచ్చు. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోయినట్లయితే, గర్భవతులకు ఈ Belly Button ఎప్పుడు వస్తుంది అంటే, వారం రూపంలో చెప్పాలంటే మనకి ఇరవై ఆరు వారాల నుండి ఇరవై ఏడు వారాల లోపు మనకి Belly Button అనేది ముందుకు రావడం జరుగుతుంది. అదే నెలల రూపంలో చెప్పాలంటే ఆరో నెల చివరిలో లేదా ఏడో నెల మొదట్లో మనకి ఈ Belly Button అనేది ముందుకొస్తూ ఉంటుంది. సో ఇదైతే అందరి గర్భవతులకు వస్తుంది అని నేను చెప్పనండి. సో కొంతమంది గర్భవతులకు మాత్రమే ఈ Belly Button అనేది కనిపిస్తుంది. కాబట్టి రాని వాళ్ళు నాకు రాలేదు అని మీరు కంగారు పడాల్సిన పని లేదు. ఈ Belly Button ముందుకు వచ్చినా రాకపోయినా మీకు ప్రెగ్నెన్సీలో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఎవ్వరు కూడా దీని గురించి ఆలోచించి టెన్షన్ అయితే తీసుకోకండి. సో ఇది ఎప్పుడు వస్తుంది అనేది తెలుసుకున్నాం కదా, అసలు ఇది రావడానికి కారణం ఏంటో కూడా చూద్దాం. అసలు మెయిన్ రీజన్ ఏంటంటే, ప్రెగ్నెన్సీలో రోజులు గడిచే కొద్దీ గర్భాశయం అనేది పెరుగుతూ వస్తుంది. సో మీ కడుపులో బేబీ కూడా పెరుగుతూ ఉంటుంది. ఆ పెరుగుతున్న బేబీ యొక్క ప్రెజర్ అనేది మీ కడుపు యొక్క వాల్ మీద, అంటే మీ అబ్డామినల్ వాల్ మీద ప్రెజర్ అనేది పడుతుందన్నమాట. సో అలా పడడం వల్ల మీ Belly Button అనేది పైకి రావడం ఉంటుంది. సో ఇదేనండి మెయిన్ రీజన్. ఇంకా మీకు కొంతమందికి డౌట్ రావచ్చు, కొంతమందికి మాత్రమే ఎందుకు కనిపిస్తుంది, ఇంకా మిగిలిన వాళ్ళకి ఎందుకు కనపడదు అని. సో ఇది అందరి గర్భవతులకి గ్రోత్ ఉంటుంది, అందరికీ గర్భాశయం పెరుగుతుంది, అలాగే బేబీ కూడా హెల్తీగా ఉంటుంది. కానీ కొంతమందికి మాత్రమే ఈ Belly Button అనేది పైకి కనిపిస్తుంది. ఎందుకంటే every pregnancy journey is different కదండి, అందరి ప్రెగ్నెన్సీ ఒకలా ఉండదు. సో దీనికి పెద్దగా కారణాలు అయితే ఏం లేవు. ఎవరి బాడీ టైప్ని బట్టి వాళ్ళకి Belly Button అనేది కనిపించవచ్చు ఆర్ కనిపించకుండా ఉండొచ్చు. సో ప్రెగ్నెంట్ లేడీ యొక్క బాడీ మీద ఈ Belly Button అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో గర్భవతులకు ఈ Belly Button అనేది బయటకు కనిపించినా లోపలికి ఉన్నా సరే ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. సో ఇది అందరికీ ఉండాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళ బాడీ టైప్ని బట్టి వాళ్ళకి Belly Button అనేది కనిపిస్తుంది, అలాగే కనిపించకుండా ఉన్న నో ప్రాబ్లం. సో ఇప్పుడు మనం దీన్ని బట్టి జెండర్ని ప్రిడిక్ట్ చేయొచ్చా అంటే, సో గర్భవతులకు Belly Button అనేది లోపలికి ఉండటం వలన, లేదంటే బయటికి రావడం, లేదా ఫ్లాట్గా ఉండటం వలన లోపల ఉంది ఆడపిల్ల లేకపోతే మగపిల్లాడా అని తెలుసుకోవచ్చా అంటే, ఇది ఖచ్చితంగా మీరు వినే ఉంటారు చాలామంది దగ్గర.
Belly button అనేది లోపలికుంటే అబ్బాయి పుడతాడు, Belly Button పైకుంటే మీ కడుపులో అమ్మాయి ఉంది అని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. బట్ ఇదంతా అబద్ధమేనండి. ఈ Belly Button ద్వారా మనం ఎలాంటి జెండర్ ప్రొడక్షన్ అయితే చేయలేము. సో దీనికి ఎలాంటి సైంటిఫిక్ రీజన్ కూడా లేదు, ప్రూఫ్లు కూడా లేవు. సో ఈ Belly Button ద్వారా మనం జెండర్ని డిసైడ్ చేయలేము, ఎందుకంటే ఇది సైంటిఫిక్గా కానీ మెడికల్గా కానీ ఎలాంటి నిరూపణలో లేదు కాబట్టి. సో చూసారు కదా, గర్భవతులు మీకు Belly Button ఉన్నా ఆర్ లేకపోయినా సరే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకోవాల్సిన పని అయితే లేదనమాట. సో దీనికి మీ బేబీకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో మీరు సేఫ్గా హ్యాపీగా ఉండండి. అండ్ అలాగే దీన్ని బట్టి మనం జెండర్ని ప్రిడిక్ట్ చేయలేము. సో ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.